హలో అండి అందరికీ. ప్రీవియస్ షార్ట్లో స్వామివారి మేకింగ్ వీడియో చూశారు కదా, అదేనండి తిరుప్పావడ సేవ గురించి. స్వామివారి అవుట్పుట్ అయితే ఇంత దివ్యమంగళ స్వరూపంగా వచ్చింది. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదనుకోండి. తమలపాకుపై నామాలు చూసారా ఎంత బాగున్నాయో. విష్ణు సహస్రనామం అయితే 102 మంది చేత చదివించాలని సంకల్పము, కానీ 182 మంది వచ్చి చదవడం విశేషం. దీనిలోనూ లాజిక్ లేకపోలేదండోయ్. మొత్తం విష్ణు సహస్రనామ స్తోత్రాలు ఉత్తర పీఠికతో కలిపి 182 ఉంటాయి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అంతమందే వచ్చి చదవడం నిజంగా దైవ సంకల్పం. విష్ణు సహస్రనామం కంప్లీట్ అయ్యాక గోవిందనామాలు చదువుకున్నాము. వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి అవకాశం ఇచ్చారు స్వామివారు చుట్టూ ప్రదక్షిణ చేయడానికి. అంతకంటే కావాల్సిందేముందండి చెప్పండి. పూజ అనంతరం పులిహారని ప్రసాదంగా వితరణ చేశారు. బాగున్నాయి కదా మా ఊరి పూజా కార్యక్రమాలు. వీడియో నచ్చితే ఒక లైక్.